BathukuPusthakamloOkaNemalika కథ. రచన సబ్బని లక్ష్మీనారాయణ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. 18-19 ఏళ్ల నవప్రాయంలో తటిల్లేఖలా మెరుస్తూ ఒక నెమలిక దొరికింది నాకు. అద్వితీయంగా అపురూపంగా ఉన్న ఆ నెమలికను ఆనందంగా, అపురూపంగా, ఆత్మీయంగా బతుకు పుస్తకంలో దాచుకున్నాను. ఏ నెమలి తల్లి పింఛన్లోంచి నా కోసమే రాలిపడి దొరికిందో కదా, నా బతుకే మారిపోయింది అప్పటి నుండి. బతుకు పేజీలను సృష్టిస్తున్నప్పుడు నెమలిక నా కన్నుల్లో పడి నన్ను ఆనంద డోలికల్లో ముంచెత్తేది. స్ఫటికంలోంచి ప్రసరిస్తున్న కాంతిలా మెరుస్తూ ఇంద్రధనుస్సు రంగులను కురిపిస్తూ నన్ను ఆహ్లాదంలో డోలలాడించేది. కొన్ని అనుభవాలు మాటలకందవు, మనసుకు మనసున్న మనుషులకే అందుతాయి. ఉన్నట్టుండి నాదైనదనుకున్న ఆ నెమలిక అనూహ్యంగా ఒకనాడు నా బతుకు పుస్తకంలోంచి జారి ఎక్కడో పడిపోయింది. ప్రాణం విలవిల్లాడిపోయింది. అప్పట్నుండి తోడును పోగొట్టుకున్న పక్షిలా ఆ నెమలిక పోయినప్పటినుంచి బతుకులో ఆలంబన లేకపోయినట్లయింది. బతుకులో వెలితి కనిపించింది, ఆర్తి నిండింది. అప్పట్నుండి నెమలిక కోసం నిరంతరం అన్వేషిస్తూనే ఉన్నా. ఆ నెమలిక కోసం రోజులు చూశాను, నెలలు చూశాను, సంవత్సరాలు చూశాను. నాలో నేను మథనపడ్డాను, అన్వేషించాను. నెమలిక కోసం పల్లెల్లోకి, పట్నాల్లోకి, చెట్లలోకి, గుట్టల్లోకి, అడవుల్లోకి, దేశాల్లోకి కూడా చూశాను. నెమలిక చిరునామా ఎక్కడని కవుల కళాల్లోకి, పుస్తకాల్లోకి తల మునకలై చూశాను. నెమలిక లేనప్పుడు నేను ఒంటరినే. నెమలిక నాలో నాతో ఉన్నప్పుడు నేను గుబాళించే పువ్వులా ఉంటాను. నెమలిక నాకు జ్ఞానామృతాన్ని, ప్రేమామృతాన్ని పంచుతుంది. నేను లేకున్నా నెమలిక ఎప్పుడైనా ఎక్కడైనా బతుకుతుంది. కానీ కలలో కూడా నెమలిక లేకుండా నేను బతకలేనేమో. నెమలిక నా నుండి దూరం వెళ్ళిపోయినప్పటి నుండి నెమలిక కోసం చూస్తున్నాను, నెమలిక కోసం రాస్తున్నాను. నా సాధన, నా తపస్సు చూసి ఇప్పుడైనా ఎప్పుడైనా నెమలిక నన్ను కరుణిస్తుందనే నమ్మకం నాకు. నెమలిక నేను పెంచుకున్న జీవన వృక్షం. నెమలిక నన్ను సేదదీర్చే కల్పవల్లి. నెమలిక నన్ను ఓలలాడించే హృదయరాణి. నెమలిక నన్నెప్పటికీ కరుణిస్తుంది అనే నమ్మకం. అలా నెమలిక జాడ కోసం చూస్తూ ఊరట చెందడానికి కమనీయ ప్రదేశాల్లోకి చూస్తూ ఈ భూప్రపంచమంతా వెతికాను. బహుశా నిద్రాహారాలు లేకుండా ఒక్కోసారి బతుకంతా అన్వేషణ, ఒక్క నెమలిక కోసమే అన్నట్లు. అది ఒక్కనాటి అన్వేషణ కాదు, నిరంతర నిర్విరామ అన్వేషణ. చూస్తూ చూస్తూ అన్వేషిస్తూ వెళుతూ ఉండగా ఒక శుభదినం నాడు ప్రకృతి ఒడిలో కొండకోన అంచుల్లో చెట్టు చేమ నీడల్లో నా నెమలీక కనిపించింది మళ్ళీ ఒకనాడు. అలనాడు ఎంత రమణీయంగా ఉండేది నెమలీక, నా కన్నుల్లో కాంతులు నింపుతూ కరిగిపోతూ. ఏది అలనాటి నెమలీక సుస్వరూపం? 30 ఏళ్ల తర్వాత నెమలీకను చూస్తూ ఆశ్చర్యపోయాను. కళ తగ్గిన వనితలా, మూగపోయిన వీణలా, చెదిరిన గూడులా, వెలిసిపోతున్న బొమ్మలా కనిపిస్తూ నన్ను కలవరపరిచింది. దేవుణ్ణి ప్రేమించినట్లు, దేశాన్ని ప్రేమించినట్లు నేను నెమలీకను ప్రాణప్రదంగా ఆరాధిస్తూ బతికాను. నేను ప్రేమించింది, ఆరాధించింది రూపాన్ని, బాహ్య సౌందర్యాన్ని మాత్రమే కాదు, నెమలీక పరిపూర్ణ అంతరంగాన్ని, వ్యక్తిత్వాన్ని అని, నెమలీక నా ప్రాణం అని, నెమలీక నా బతుక్కి ఆలంబన అని, నెమలీక లేనిది నేను బతకలేనని, నెమలీక నా బతుక్కి ఆలంబన అని, నెమలీక లేనిది నేను బతకలేనని, నెమలీక నాకు బతుకు పుస్తకానికి అలంకారమని, నెమలీక నా ఊపిరి, నా శ్వాస, ధ్యాస, నా ధ్యేయం, నా గమ్యం, నా మార్గం అని తలచి ప్రేమతో మళ్ళీ నెమలీకను దగ్గరకు తీసుకోవాలని చేతులు చాచాను. కానీ నెమలీక కలవరపడింది నా చేతుల్లోకి రావడానికి. నేను పరాధీనను, బతుకు బంధాల్లో బందీని, నీ బతుకు పుస్తకంలోకి మళ్ళీ రాలేను అంది. ఏది అపురూపమో, ఏది అద్వితీయమో, ఏది ఆనందమో, ఏది తృప్తో, ఏది ప్రశాంతతో అదే అందలేనప్పుడు, దొరకనప్పుడు బతుకులోని దైన్యాన్ని గుర్తుకు చేసుకుంటూ వలవల నెమలిలా కన్నీళ్లు కార్చాను. అయినా మనస్సును కుదుటపరుచుకున్నాను. నెమలీక నా గుండెల్లోనే ఉంది అని, నెమలీక నా మనస్సులోనే మమేకమై ఉంది అని, నేను నెమలిక ఒకటేనని ఆ స్పృహతోనే బతకాలనుకున్నాను. ఆశ ఇంకా చావడం లేదు. మళ్ళీ ఏనాడో నెమలీకే వచ్చి నా దరికి వచ్చి నా కన్నుల్లో నిలిచి నా బతుకు పుస్తకంలో చేరి నన్ను ఆనంద పరవశుణ్ణి చేస్తుంది అని నేను ఇంకా ఆశాజీవిగానే బతుకుతున్నా ఆ నెమలీక కోసం చూస్తూ. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.